హలో మిత్రమా, నమస్తే. మనం మహబూబ్నగర్ నుంచి ట్వెల్వ్ జ్యోతిర్లింగ ట్రిప్లో ఈరోజు అయితే థర్టీ ఫోర్ అనమాట. నిన్నైతే ఇక్కడే స్టే చేసిన, ఇదే పెట్రోల్ బంక్. సిరిని అయితే రెడీ చేసుకున్నా. ఇంక ఈరోజు నుంచి లాంగ్ వీడియోస్ అయితే మంచిగా పెడతా, ఎందుకంటే నేను మొన్న కొంచెం హెల్త్ ఇష్యూస్ అండ్ నాకు కూడా ఈ రోడ్లు మ్యాక్సిమం ఏం కనిపించలేదు, అందుకోసం ఏం తీయలేదు. ఈ రోజు నుంచి అయితే మంచిగా లాంగ్ వీడియోస్ అన్నీ నేను ఏం చేస్తున్నా, ఏం తింటున్నా, ఎక్కడ పోతున్నా, లొకేషన్స్ ఏంటేంటి అన్నీ అయితే పెట్టేస్తుంటా. పొద్దు పొద్దునైతే వరి పంట స్వాగతం పలుకుతూ ఈ మొత్తం రోడ్లు అయితే సిమెంట్ రోడ్లు, డాంబర్ రోడ్లు అయితే కావు, అదే తార్ రోడ్లు అయితే కావు. ఇటు కొంచెం బెటర్ ఉంది వాళ్ళకంటే, కానీ వీళ్ళు కూడా సేమ్ ప్రాసెస్, సరిగ్గా కలుపు విషయంలోనైతే ఏం పట్టించుకోవట్లేరు. పొద్దు పొద్దున సైక్లింగ్ అయితే స్టార్ట్ చేసినాం. ఈరోజు దాదాపు ఒక వన్ సిక్స్టీ రైడ్ అయితే అనుకుంటున్నా, కానీ మ్యాక్సిమం పోవాలి one sixty or one fifty ఖచ్చితంగా కొడతానే అనుకుంటున్నా, చూడాలి. డైలీ నాకు ఇదే బాధ, అందుకోసమే వీడియోలు సరిగా తీస్తలే. మొత్తం దుమ్ము, కన్స్ట్రక్షన్లు, ఈ రోడ్ అంతా ఇట్లానే ఉంది, సగానికి సగం, ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ మొత్తం. ఇంతసేపు ఒర్రింది, బిస్కెట్ లేకనే సైలెంట్ అయింది. అట్లుంటుంది మరి, ఉంటుంది బిస్కెట్ల మహిమ. చూస్తారా మళ్ళీ చూస్తారా, ఖతం ఇట్లా సైలెంట్గా తింటుంది. రోడ్ అయితే ఫుల్ కన్స్ట్రక్షన్ అనమాట, కానీ మ్యాక్సిమం నేనైతే ట్రై చేస్తా. ఈరోజు నూట యాభై కంప్లీట్ కావాలి, నేను వారణాసి పోవాలి, అంతే. ఇది నా పరిస్థితి. ఎక్కడికి పోవాలరా చిన్న జీవితం. రోడ్డు పరిస్థితి ఇది, మొత్తం కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. చచ్చిపోతున్నారా బాబు. ఈరోజు నూట యాభై కొడదాం అనుకున్నా, అయ్యేటట్టే ఉంది. చిన్న హోటల్లో అయితే ఆగిన, ఒక అన్న వాళ్ళు అయితే నార్మల్గా దారిలో రోడ్ మీద కలిసి ఫుడ్ అయితే స్పాన్సర్ చేశారు. భయ్యా నామ్ క్యా?
సౌరభ్. సౌరభ్.
సౌరభ్ అన్న పేరు అయితే సౌరభ్ అంట. ఇంకొక అన్న భయ్యా కన్నా మోన్ మోను మోను అండ్ సౌరభ్ వీళ్ళ వీళ్ళ పేర్లు.
మోను మోను మోను.
ఇక్కడైతే పేర్లు కొంచెం విచిత్రంగా ఉన్నాయి, బట్ కాకపోతే ఏదైతే ఏంది దారిలో అయితే ఆపి ఫుడ్ అయితే స్పాన్సర్ చేస్తారు, చాలు మనకు అది.
ఆల్మోస్ట్ నైంటీ కేఎం వరకు వచ్చిన, పోతున్నా. ఇంకా ఎయిటీ ఫైవ్ అయింది. లొకేషన్ బాగుందని కొద్దిసేపు ఆగిన. బీహార్లోని లాస్ట్ చెక్ పోస్ట్ అనమాట. ఇక్కడ నుంచి ఇక బీహార్ అనే దరిద్రం పోతుంది. ఓ అమ్మ, చచ్చిపోయినా ఈ బీహార్లో, దండం రయ్యా. అదేమో చెక్ పోస్టు, ఇదేమో టోల్ ప్లాజా. ఇవే ఇంకా లాస్ట్ బీహార్లో. చచ్చిపోతున్నాం ఇక, ఇంతకంటే ఇంక ఎక్కువ ఈ బీహార్ని భరించలేం. మొత్తానికి నూట ఇరవై రెండు కిలోమీటర్లు అయితే కంప్లీట్ చేసిన. టెంట్ అయితే వేసుకున్నా. ఫస్ట్ అయితే ఆడేసిన, బట్ వర్షం పడుతుందని చెప్పి మళ్ళీ ఈడ పడేసిన. బాగుంది ఈరోజు క్లైమేట్ చల్లగా. వీడియో ఎడిట్ చేసుకొని బుచ్చుకోవాలి. థర్టీ ఫైవ్ రోజు అయితే రైడ్ స్టార్ట్ చేస్తున్నా. అందరికీ ఈరోజు ఇండిపెండెన్స్ డే, నాకు మాత్రం బ్లాక్ డే. కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్స్ మ్యాక్సిమం అందరికీ తెలిసి ఉంటుందని అనుకుంటున్నా. ప్రతి ఒక్కరు స్టేటస్లలో అయితే చూసిన. ఈరోజు నేను ఏ ఫ్లాగ్ హోస్టింగ్ చేయ చేయదలుచుకోలేదు, ఏం చేయదలుచుకోలేదు. నేను నైట్ అయితే ఇక్కడే ఉన్నా. సిరిని ప్యాక్ చేసుకున్నా, బయలుదేరుతున్నా. ఏం దేశభక్తిరా నాయన. ఓ అమ్మ, ఉవ్వని బండ్లకు చూడు అవే ఫ్లాగ్లు, ఉవ్వని ముఖానికి చూడు అవే స్టిక్కర్లు, ఉవ్వని చేతికి చూడు అవే బ్యాండ్లు. బాబ్బా, గుర్రం పిల్ల అనమాట. ఇట్లకెళ్ళి గుర్రాలు అయితే బాగున్నాయి. ఎందుకో బీహార్లో సిమెంట్ కరువు అయినట్టుంది. ఏ ఇంటికి చూసినా ప్లాస్టింగ్ అయితే లేదు. బాగుంది గుర్రం. బీహార్ నుంచి యూపీకి అయితే బార్డర్ అయితే దాటేసినాం. ఈ మొత్తం కన్స్ట్రక్షన్ రోడ్లు కాబట్టి చచ్చిపోతున్నా. మొత్తం ఆ దుమ్ము ధూళి. బా వెనక అయితే గ్రీనరీ సూపర్ ఉంది.
మీకు అక్కడక్కడ గొట్టాలు లాంటి కొన్ని నిర్మాణాలు అయితే కనిపించచ్చు. దాని గురించి కొంచెం కనుక్కొని చెప్తా. వీళ్ళేంద్రా బాబు మోకాల మొత్తం నీళ్ళల్లో కూడా నాట్లేస్తున్నారు. నారు చూడండి ఎంత పెద్ద ఉంది అది. పుట్టకొచ్చిన నారుని తీసుకుపోయి నాటుతున్నట్టుంది. ఏడ దొరికిర్రా నాయన ఈ యూపీ వాళ్ళు. దాదాపు మోకాల మట్టం నీళ్ళు ఉంటాయి, దానిలలో అయితే నాటుతున్నారు వీళ్ళు. ఎక్కువ నీళ్ళల్లో అయితే ఇట్లా నాటుతారంట, మనకైతే తెలియదు. ఫస్ట్ టైం చూస్తున్నా ఇంత పెద్ద నారు నాటడం అనేది. మనోళ్ళు దాదాపు ఒక పదిహేను అంగుళాలు పది అంగుళాలు అయితేనే పీకపోయి నాటేస్తారు. ఇదేమో ఇంత దారుణంగా ఉంది. ఆ నీళ్ళు కూడా ఎంతున్నాయి చూడండి, దాదాపు మోకాళ్ళ కంటే పైనే ఉంటాయి. ఇంకా అగో ఆడ నాటేస్తున్నారు వాళ్ళు. ఇదేమో నార్మల్గా మనం నాటుకునేటట్టు నాటే నాటు ఆల్రెడీ నాటేసిర్రు, అంటు పడిపోయింది కూడా. ఎందుకు అంత కష్టపడడం? నాటేసేటప్పుడు కరగట సరిగా చేస్తే అంత ఏది కలుపు అయితే రాదు కదా. వీళ్ళకి సేద్యం తెలియనట్టుంది మ్యాక్సిమం. ఇది యూపీలో కూడా అంతే ఉంది. బీహార్లో అంటే ఏమో అనుకున్నా, ఒరిస్సాలో అంటే ఏమో అనుకున్నా, కానీ ఈడ కూడా సేమ్ పరిస్థితి. అగో మధ్యలో మధ్యలో చూడండి ఎంత కలుపు ఉంది. అమ్మో. నార్మల్గా రోడ్ నుంచి అయితే నడుచుకుంటూ వెళ్తున్నా, కొంతమంది పొరలు అయితే కలిసారు.
भैया से मिलके बहुत खुशी हुआ। भैया विश्वनाथ जी के दर्शन करने जा रहे हैं।
అది యూపీలోని చందౌలి, చందౌలి విలేజ్, యూపీలోని చందౌలి విలేజ్ అనమాట. నార్త్లో అయితే ఎక్కువ బొగ్గు అయితే యూజ్ చేస్తారనమాట. ఇవన్నీ బొగ్గులారీలే. ఇప్పుడు మనం కూడా బొగ్గే. ఇవన్నీ అన్లోడ్ చేయడానికి వచ్చినాయి. అట్లా ఉంటుంది ఆ దుమ్మంతా. ఇగో ముందల ఇంక ఎక్కువ బండ్లు వచ్చినప్పుడు ఇంకా దారుణంగా తయారవుతుంటుంది. నీకు ఏడ చూసినా బొగ్గు తప్ప ఏం కనిపించదు ఈడ, అంత ఘోరంగా ఉంటుంది. పెట్రోల్ బంక్ కూడా బొగ్గు అయిపోయింది. ఇక్కడైతే ఏదో ఆంధ్ర ఆశ్రమం అని చెప్పేసి ఉందంట టెంపుల్కి ఒక వన్ కిలోమీటర్ దూరంలో. నేను అక్కడికైతే పోతున్నా, చూడాలి ఈరోజు ఇంక ఎట్లుంటుంది ఏం కథ. ఈ బొగ్గులో వాడు ఇక్కడనే బొగ్గు అయిపోతానా ఏం చేస్తానా చూడాలి. ఏం దుమ్మురా నాయన. ఈ దుమ్ములో ట్రావెల్ చేస్తే ఖచ్చితంగా ఒక వారం రెండు వారాలకి ఉస్మానియానే ఇక.
ఏమన్నా కనిపిస్తుందా? దుమ్ము బ్రో దుమ్ము. మూడే మూడు కిలోమీటర్లు వచ్చిన ఇంతగానం దుమ్ము. ఏ ఆయనతో పొరలాడినని చెప్తారా? నాకు అసలు దుమ్ము అంటేనే ఎలర్జీ, చచ్చిపోతున్నా. నాలుక మొత్తం దుమ్మే, ముక్కులకెళ్ళి పోతుంది నోరు మూసుకొని పోయినా కూడా. అమ్మే బతికియండ్రా బాబు. అరే ట్రాక్టర్లు అనుకున్నారా లారీలు అనుకున్నారా? ఇంత చిన్న ఇంజన్కి ఎంత పెద్ద ట్రాలీ వేసి తగిలిచ్చారు. ఈ నార్త్లో తిండి సంగతి ఏమో కానీ పాన్ పరాకులు అయితే ఫుల్ దొరుకుతాయి అన్నమాట. ఆడు తిండి తినపోయి చచ్చిపోయినా పర్లేదు కానీ పాన్ పరాకులు తినకుండా మాత్రం బతకలేడు వాడు. బీహార్ అంతే, ఒరిస్సా అంతే, యూపీ అంతే, జార్ఖండ్ అంతే. ఎవ్వ జీవితం. పాన్ పరాకులను బ్యాన్ చేసి పడేయాలి. కాశీకి అయితే వచ్చేసినాం. బ్రిడ్జ్ మీద అయితే పోతున్నా. ఇలా సందులో అయితే ఫేమస్ అనమాట, అందుకోసమే సందులో సైక్లింగ్ చేసుకుంటూ పోతున్నా. పోయమ్మో అదే పరిస్థితి. కనీసం సైకిల్ పోవడానికి కూడా రూట్ లేదు. దర్శనానికి అయితే ఇదంతా దారుణం. ఓకే, తెలుగు ఆశ్రమంకి అయితే పోతున్నా. ఇంత దారుణంగా ఉంది, చచ్చిపోతున్నా. ఆశ్రమంలో అన్నం అయితే తినడానికి లైన్ అనమాట ఇది. అక్కడ పెడతారు, ఫ్రీ అనమాట మొత్తం. ఇదంతా దాతల చేత నడుస్తుంది.